మా కుటుంబం తరపున సార్కి మా ప్రార్థనలు ఉంటాయి. అలానే మా నాన్నగారి తరపున, ముఖ్యంగా దివాకర్ గారి తరపున, అలానే ఈరోజు ఈ సంఘంలో ఇక్కడ మనం అందరం కూడుకోవడం అన్నది ఇది దేవుని యొక్క కృప. దేవుని యొక్క ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ప్రార్థించాలి, గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, అలానే సార్ ఖచ్చితంగా గెలుస్తారు. నేను సార్ అనే పిలుస్తాను, ప్రతాప్ సార్ అని పిలుస్తాను. ప్రతాప్ సార్ ఖచ్చితంగా గెలుస్తారు.
యహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. యహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా హరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి. ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి. ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి. ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర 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 గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. వడ్డీ లేని రుణాలు వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు వైఎస్ఆర్ అభివృద్ధి, తాగుబోతులాటలు ఇక చెల్లవు. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి.
గిరా గిరా అయ్యో గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. వేసవిలో తాపానికి ఫ్యాను గాలి, ఈ ఏప్రిల్లో ఎలక్షన్ల ఫ్యాను గాలి. జనమంతా జగనన్నకు ఓటెయ్యాలి, అసెంబ్లీలో అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి. జగనన్న రావాలి అక్కా చెల్లి, రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను.
హలో, మిమ్మల్నే యోయో టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారా? ఇంకా లేదా? మీ యాప్ స్టోర్కి వెళ్ళి వెంటనే డౌన్లోడ్ చేసుకోండి.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, పాత్ర పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్. పెన్షన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసినా ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి ఘనంఘనలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్. మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోసా నిండిన ఆనందం ఉప్పొంగాలంటే, ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, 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 మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్.
నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే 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 అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే.
వచ్చర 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 పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చనురా. జనం మెచ్చిన జయం ఇచ్చిన జనాభిరాముడు వచ్చరా, శాసనాల దుమ్ము దులపడానికి చండ శాసనుడు వచ్చరా, జనగణ నాయకుడొచ్చరా, నవయుగ శోధకుడొచ్చరా, వచ్చరా పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చనురా. సూటిగా చూసేవాడు, ఎవరికి బెదరని వాడు, ఉన్నదున్నట్టుగా చెప్పే ఉడుకుడుకు నెత్తురువాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదించి కావలి నియోజకవర్గానికి శాసనసభ అభ్యర్థిగా నామినేషన్ ఏమని ఆదేశాల మేరకు ఈరోజు కావలిలో ఉదయాన్నే పది గంటలకి కరుగమ్మ శాంభవి పూజ చేసుకుని ర్యాలీగా వచ్చి ఈరోజు ఇక్కడ నామినేషన్ పత్రాలు సబ్ కలెక్టర్ ఆఫీసులో దాఖలు చేయడం జరిగింది.
నా కిషోర్ అన్న కొంచెం సరిపోతుంది.
ఈరోజు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా తరలి వచ్చి మమ్మల్ని అంతా కూడా ఆది ఆశీర్వదించినందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని అనుకుంటున్నారో ఈరోజు ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వస్తారని కూడా మేము అనుకోలేదు. కానీ ఈరోజు చాలా పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా తరలి వచ్చారు. చాలా సంతోషం. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలోనే కాదు, మొత్తం రాష్ట్రంలో కూడా మొత్తం అత్యధిక స్థానాలు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. తప్పకుండా అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు, అదేవిధంగా రెండు ఎంపీ స్థానాలు కూడా తప్పకుండా మంచి మెజార్టీతోటి గెలుస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను.